హాయ్ అండి. ఈరోజు అయితే నేను ధ్యానప్రియ కిచెన్స్ వారిది పనసకాయ బిర్యానీ రెడీ చేస్తున్నాను. అయితే చాలామంది స్టేటస్ చూసి అడిగారు రైస్ కూడా కలిపి ఉంటుందన్న. రైస్ మిక్స్ చేసి ఉండదండి, ఓన్లీ ఇది పీసెస్, గ్రేవీ, నెక్స్ట్ వచ్చేసి మసాలా మొత్తం మిక్స్ అయ్యి ఉంటుంది. దీన్ని జస్ట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, టైం పీరియడ్ ఉండదు, ఆ టైం వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. యూజ్ చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే మనం బయట పెట్టుకోవచ్చు. ఇది క్వాంటిటీ వచ్చేసి 200 గ్రామ్స్ రైస్ మనం 200 గ్రామ్స్ వేసుకోవచ్చు. బట్ నేను 200 గ్రామ్స్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా పావు బియ్యం వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ యూజ్ చేయాలి అని రాశారు, బట్ నేను నార్మల్ రైసే యూజ్ చేస్తున్నాను. బాస్మతి రైస్ అయితే యథావిధి మనకు తెలుసు కదా, water quantity same half an hour before నానబెట్టుకొని జస్ట్ నేనైతే ఒక 2 పచ్చిమిరపకాయలు యూజ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి మిర్చి వేగాక ఎంత కావాలో వాటర్ అంత రైస్కి తగ్గట్టు వేసుకొని హీట్ అయ్యాక ఇది వేసేస్తున్నాను. వేసేసి రైస్ వేసి 2 విజిల్స్ వేసేస్తున్నాను అంతే. జస్ట్ ఒక 15 మినిట్స్లో చక్కగా మంచి బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ఎస్పెషల్లీ నేను వెజిటేరియన్ కనుక ఇంకా చాలా ఎక్కువైతే నేను ఈ ప్యాకెట్స్ యూస్ చేస్తున్నాను. అందరూ రైస్ కలిపి ఉందేమో అని అడుగుతున్నారు, రైస్ కలిపి కాదు ఇది. నా క్యాలిక్యులేషన్ ఏంటంటే ఇద్దరు పర్సన్స్ ఒక పావు రైస్ అంటే ఇద్దరు తినొచ్చు చక్కగా. రెస్టారెంట్కి వెళ్తే మనకి 300 మినిమం బిల్ అవ్వచ్చు కదా. సో ఒక 120 రూపీస్ హ్యాపీగా మన ఇంట్లో తినొచ్చు. ఇంకో బెనిఫిట్ ఏంటంటే మన ఇంట్లో చేసుకున్న మసాలా అయితే కొంచెం కడుపులో మంటది వస్తుంది. ఇదైతే అలా ఏం లేదు. ప్యాకెట్స్ అయితే నా దగ్గర అవైలబిలిటీగా ఉంది, మీరు తీసుకోవచ్చు. ఓకే, రెడీ అయ్యాక పిక్స్ షేర్ చేస్తాను మీకు. ఓకే.